ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, నీ సంతానం గురించి ఒక పచ్చి నిజం చెప్పాలి తల్లి. నువ్వు ఎవ్వరితోనూ చెప్పకుండా ఎవరూ లేని సమయంలో ఒంటరిగా రహస్యంగా మాత్రమే ఈ నిజాన్ని, ఈ రహస్యాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి. వినటానికి చేదుగా ఉన్నా కూడా నిజమైతే ఇదే అమ్మా. నువ్వు కొంచెం ధైర్యం చేసుకుని, కొంచెం గుండె నిబ్బరం చేసుకుని ఒంటరిగా రహస్యంగా మాత్రమే ఈ సాయి సందేశాన్ని ఈరోజు నువ్వు విని తీరాలి తల్లి అంటూ బాబాగారు మనకు తెలియని ఏదో ఒక సందేశంతో వచ్చారండి. అందులో ఒక నిగూఢార్థం కూడా దాగి ఉంది. మరి బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు అంటే మనం తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా, ఏం చేసినా, ఎలాంటి సందేశాన్ని, సూచనలు మనకు అందించినా కూడా అందులో మన భవిష్యత్తుకు ఉపయోగపడేవి, మనకు మేలు చేసేవి, మనల్ని మేల్కొల్పేవి, మనల్ని హెచ్చరించేవి, మనల్ని మంచి దారిలో నడిపేవి అయితే మాత్రమే బాబాగారు మన వరకు కూడా తీసుకువస్తారు. మరి అలాంటి ఈ నిగూఢ అర్థం దాగి ఉన్న ఈ సందేశం ఏంటి? తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా వీడియో చూసే ప్రయత్నం చేయండి. బాబాగారు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మనిషి అయి పుట్టాక ఎన్నో సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటారండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క చాలా ప్రాబ్లమ్స్ అల్లాడిపోతున్నాం అక్క, ఎక్కడెక్కడో చూసాము కానీ సరైనటువంటి రిజల్ట్ అయితే రాలేదు, డబ్బులు మాత్రం పోతున్నాయి కానీ రిజల్ట్ రాలేదు, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అంటూ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలా వ్యసనాలకి బానిసలే దాని నుంచి బయటపడలేకపోయినా కూడా బయటపడవేస్తారు. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగింది అంటే కూడా చేస్తారు. అన్నింటికీ కూడా చక్కటి పరిష్కారం అయితే ఇస్తున్నారండి. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డా, ఎప్పుడూ ఇలా అనుకుంటూ ఉంటావు కదా తల్లి నువ్వు, నేను చాలామందికి దాన ధర్మాలు చేశాను, ఎన్నో పూజలు పునస్కారాలు చేశాను, అందరితోన మంచిగా ఉంటాను, మంచిగా నడుచుకుంటాను, ఎవరు కష్టాల్లో ఉన్నా వెంటనే ఆదుకుంటాను, నాకున్న దాంట్లో పదో పాతికో ఎదుటి వాళ్ళకి, కష్టాల్లో ఉన్నవాళ్ళకి, ఆకలితో ఉన్నవాళ్ళకి దానం చేస్తాను.
కానీ ఇన్ని మంచి పనులు చేస్తున్న నాకు ఇలాంటి బిడ్డలు పుట్టారెందుకు బాబా? చెప్పిన మాట అస్సలు వినటం లేదు. మొండిగా ప్రవర్తిస్తున్నారు. మాటకు మాట చెప్తున్నారు. చెడు వ్యసనాలకు బానిసైపోయి ఇంట్లో ఉన్న డబ్బు కాస్త తగలేస్తున్నారు. ఉన్న కాస్త కూస్త డబ్బునంత హారతి కర్పూరంలా తగలేస్తున్నారు. కన్న పాపానికి తల్లిదండ్రులమని గౌరవం కూడా లేకుండా మాటలతో బాధ పెడుతున్నారు, చేతలతో బాధ పెడుతున్నారు. బిడ్డల్ని ఎందుకు కనుక్కుంటాం స్వామి? సంతోషంగా ఉండాలి, జీవితంలో బాగుంటామనే కదా. కానీ ఆ బిడ్డలే ఈరోజు ఇంతలా బాధ పెడుతుంటే ఎలా తండ్రి? నా బిడ్డల్లో మార్పు అన్నదే రాదా? మేం చేసిన మంచితనం అన్నది ఎక్కడ పోయింది? మేం చేసిన మంచి అన్నది ఎటుపోయింది? ఆ మంచి గనుక ఉంటే ఈరోజు నా బిడ్డలు ఈ పరిస్థితిలో ఇలా ప్రవర్తించేవాళ్ళు కాదు కదా. వాళ్ళు మంచి దారిలో వెళ్తూ మంచి ప్రవర్తన కలిగి ఉండేవాళ్ళు కదా. మరి మేం చేసిన ఈ మంచి అంతా ఎక్కడ పోయింది స్వామి? ఎందుకు నా బిడ్డలు ఇలా అయిపోయారు బాబా? ఇక వీళ్ళు బ్రతికినంత కాలం ఇంతేనా? వీళ్ళని చూసి మేము చచ్చేదాకా కుమిలిపోవాల్సిందేనా? నలిగిపోవాల్సిందేనా? మాకు నెమ్మది అన్నది లేదా? ప్రశాంతత అన్నది లేదా? అంటూ ఎంతో కుమిలిపోతూ బాధపడుతూ ఒక్కొక్కసారి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటావు కదా బిడ్డ. తల్లి, నీ బిడ్డలు ఇలా ఎందుకు చేస్తున్నారో తెలుసా అమ్మా? ఒక పచ్చి నిజం చెప్తాను తల్లి, గుండె నిబ్బరం చేసుకుని విను. వినటానికి కటువుగా ఉన్న, నిష్ఠూరంగా ఉన్న, కష్టంగా ఉన్న, చేదుగా ఉన్న నిజం మాత్రం ఇదే. నీ బిడ్డలు ఇలా ఎందుకు చేస్తున్నారు, ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు, ఇలా ఎందుకు నిన్ను బాధ పెడుతున్నారు అన్నదానికి ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే నీ జీవితంలో ఇప్పుడు నడుస్తున్నది, జరుగుతున్నది అదే గనుక. నీ జీవితంలో జరుగుతున్న దాన్ని ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఎందుకంటే నీకు ప్రతిదీ అణువణువు అక్షరం అక్షరం కూడా నీకు అర్థం అవ్వాలి గనుక కథ రూపంలో చెప్తే నీకు పూర్తిగా అర్థమవుతుంది, సులభంగా నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. అప్పుడు ఈ ప్రశ్న మళ్ళీ నీ నోటి వెంట రాదు తల్లి. ఒక్క 2 నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నాడో విను అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా పూర్వం ఒక వ్యక్తి తన భార్యతో కలిసి సంతోషంగా కాలం గడుపుతున్నాడు. అతను సద్బ్రాహ్మణ వంశంలో జన్మించిన ఏ పూజలు ఏ హోమాలు చెయ్యటం వచ్చేది కాదు. తనకు వచ్చిన పని ఏదో చేసుకుంటూ దానివల్ల వచ్చిన సంపాదనతో జీవితం గడిపేస్తున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా అతని భార్య గర్భం దాల్చింది. ఇక తనకు సంతానం కలగబోతోంది కాబట్టి ఇంకా ఈ సంపాదన సరిపోదు, ఇంకా ఎక్కువ డబ్బుని సంపాదించాలి అని అనుకొని, ఎక్కువ డబ్బును సంపాదించాలి అని అనుకొని పని కోసం పక్క ఊరికి వెళ్తాడు.
తన పని ముగించుకుని తిరిగి వస్తుండగా అతనికి ఊరి బయట ఒక అందమైన ఆశ్రమం కనపడింది. వెంటనే అక్కడికి చేరుకొని అక్కడ విద్యాభ్యాసం చేస్తున్న శిష్యులను చూసి తాను కూడా ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటాడు. వెంటనే ఆ గురువుగారి వద్దకు వెళ్ళి తనకు కూడా మంత్రోపదేశం చేసి జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు. ఆ గురువు కూడా మామూలు వ్యక్తి కాదు, గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, త్రికాలవేది. అప్పుడు ఆ గురువు, నాయనా, నీకు మంత్రోపదేశం చేస్తాను, కానీ నువ్వు నేను చెప్పినట్టుగానే చెయ్యాలి, మాట తప్పకూడదు, అలాగని మాట ఇస్తావు కదూ అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, చెప్పండి గురువుగారు, నేను మాట తప్పను, మీరు చెప్పినట్టుగానే వింటాను అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, నీకు కొన్ని రోజులలో ఒక బిడ్డ పుట్టబోతున్నాడు, ఒక కొడుకు పుట్టబోతున్నాడు. అలా నీకు కొడుకు పుట్టగానే నాకు తెచ్చి ఇవ్వాలి అని అంటాడు. దానికి ముందుగా ఆ వ్యక్తి ఆశ్చర్యపోయినా గురువుగారి ఆజ్ఞ కాబట్టి, మాట ఇచ్చాడు కాబట్టి ఏమీ అనలేక సరే గురువుగారు అని చెప్పి అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళగానే జరిగిందంతా కూడా తన భార్యకు చెప్పాడు. తన భార్య మొదటిగా తన కొడుకు దూరం అవుతాడని బాధపడినా గురువుగారి వద్ద తన బిడ్డ పెరిగితే చాలా గొప్పవాడు అవుతాడని భావించి గురువుగారికి తన బిడ్డను ఇవ్వటానికి ఒప్పుకుంది. కాలం గడిచింది. ఒక రోజున ఒక అందమైన మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత గురువుగారికి ఇచ్చిన మాట ప్రకారం ఆ బాబుని తీసుకుని ఇద్దరూ గురువు వద్దకు చేరుకుని తమ బిడ్డను గురువుగారికి అప్పజెప్తారు. ఇక ఇద్దరు చూస్తుండగానే ఆశ్రమం పక్కన ఒక గొయ్యి తీసి ఆ చిన్న బాబుని అందులో పాతిపెట్టేశారు ఆ గురువుగారు. అది చూసిన తల్లిదండ్రులకు చాలా బాధ కలిగింది. చాలా ఏడ్చారు. ఏంటి గురువుగారు ఇలా చేశారు? మాకు ఎన్నో రోజులుగా సంతానం లేక లేక కలిగితే మా కళ్ళ ముందే మా బిడ్డను పాతిపెట్టేశారు అంటూ బోరున ఏడ్చి, ఇక ఏం చేస్తాం, ఆ బిడ్డ మనకు ఇంతవరకే రాసి పెట్టాడు అని అనుకొని ఆశ్రమం నుండి బయలుదేరుతున్నారు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, మళ్ళీ నీకు కొన్ని రోజులలో ఇంకో బిడ్డ జన్మిస్తాడు, అప్పుడు భయపడకుండా నా వద్దకు తెచ్చి అప్పజెప్పు అని అంటాడు. అలా తల్లిదండ్రులు ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. బిడ్డను గురించే ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని రోజులు బాధపడ్డారు. కాలం గడిచిపోయింది. గురువుగారు చెప్పినట్టే ఆమె మళ్ళీ గర్భవతి అయ్యింది. ఒక రోజున మళ్ళీ ఆమెకు కొడుకే జన్మించాడు. కానీ ఈసారి గురువుగారికి తన పుత్రుని ఇవ్వటానికి ఇద్దరూ కూడా భయపడుతున్నారు.
అప్పుడు ఆ భర్త ఉండి తన భార్యతో ఇలా అంటున్నాడు, చూడు, గురువుగారు ఏది చేసినా ఊరికే చెయ్యరు, అందులో ఏదో మర్మం ఉంటుంది. అయినా మొదటి బిడ్డను పూడ్చిపెట్టారు, ఇప్పుడు అలా చెయ్యరులే, నువ్వేమీ భయపడుకు అని అంటాడు భార్యతో. ఎలాగో తన భార్యకు నచ్చజెప్పి పుట్టిన బిడ్డను తీసుకుని గురువు వద్దకు వెళ్ళారు. ఆ గురువుగారు వారి వద్ద నుండి ఆ బిడ్డను తీసుకుని ఆ బిడ్డను తదేకంగా చూసి వెంటనే మరొక గొయ్యి తవ్వించి అందులో పాతిపెట్టేశాడు. ఇక ఈసారి ఆ తల్లిదండ్రులకు చాలా కోపం వచ్చింది, చాలా బాధేసింది, చాలా ఏడ్చారు. కానీ గురువుని ఏదో అనాలనుంది, ఏదో తిట్టాలనుంది, కానీ ఏమైనా అంటే గురువుగారు ఎక్కడ శపిస్తారో అని అనుకుని అతడిని ఏమీ అనకుండా చాలా దుఃఖపడుతూ అక్కడి నుండి బయలుదేరారు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, నీకు ఇంకా కొన్ని రోజుల్లో మరొక బిడ్డ జన్మిస్తాడు, అతడిని కూడా ఇక్కడికి తీసుకురా అని అంటాడు. ఇక ఆ తల్లిదండ్రులు కోపంతో ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి ఇంటికి చేరుకున్నారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు గురువుగారు చెప్పినట్టుగానే మరికొన్ని రోజులకి మగబిడ్డ జన్మిస్తాడు. కానీ ఈసారి మాత్రం తన బిడ్డను గురువుగారికి ఇవ్వకూడదు, అసలు బిడ్డ పుట్టినట్టుగానే ఆయనకు తెలియనివ్వకూడదు అని అనుకుంటారు. ఆ బిడ్డను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ గురువు గారే తన ఇంటి ముందుకు వచ్చి, నాయనా, మాటను ఇచ్చి మర్చిపోయావా? బిడ్డ పుట్టిన వెంటనే నా వద్దకు ఎందుకు తీసుకురాలేదు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి గురువుగారు పాదాలకు నమస్కరించి, గురువుగారు, నన్ను క్షమించండి, మేము ఇద్దరు బిడ్డలను పోగొట్టుకుని చాలా దుఃఖంలో ఉన్నాం, చాలా బాధపడుతున్నాం, చాలా దుఃఖిస్తున్నాం. మీరు మళ్ళీ ఎక్కడ దూరం చేస్తారు అనే భయంతోనే మీకు చెప్పలేదు, మీకు తీసుకొచ్చి అప్పగించలేదు అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నేను ఏది చేసినా మీకు మంచి జరగాలనే చేస్తాను, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీ ఇద్దరూ ఈ బాబుని తీసుకుని నా వెంట రండి, నేను ఎందుకు అలా చేశానో మీకు తెలుస్తుంది అని అంటారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు భయపడుతూనే తమ బిడ్డను తీసుకుని గురువుగారి వెంట బయలుదేరుతారు. ఆ గురువుగారు నేరుగా వారిద్దరిని ఇంతకు ముందు వారి ఇద్దరి బిడ్డలను పాతిపెట్టి ఉంచిన ప్రదేశానికి తీసుకువెళ్తాడు. వారికి మళ్ళీ భయం మొదలైపోయింది. మళ్ళీ గురువుగారు ఈ బిడ్డను కూడా గొయ్యిలో పాతేస్తాడేమోనని భయపడిపోతున్నారు, గజగజ వణికిపోతున్నారు. అప్పుడు ఆ గురువు ఉండి, నాయనా భయపడకు అని చెప్పి ఆ పుత్రుని తీసుకుని ఇంతకు ముందు ఇద్దరు బిడ్డలని పాతిపెట్టిన గోతుల మధ్యలో ఒక తెల్లని బట్టను పరిచి అందులో ఈ బిడ్డను పడుకోబెట్టి ఆ తల్లిదండ్రులతో, నాయనా, కొద్దిసేపు నిశ్శబ్దంగా వినండి, మీకు కొన్ని శబ్దాలు వినపడతాయి అని అంటాడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరూ తదేకంగా వాటిపైనే దృష్టి ఉంచి వింటున్నారు. అప్పుడు వారికి మొదటి బిడ్డ గోతులో నుంచి రెండవసారి పూడ్చిన బిడ్డతో ఏదో మాట్లాడుతున్నట్టుగా వినిపించింది.
మొదటి బిడ్డ రెండవ బిడ్డతో ఇలా అంటున్నాడు, ఒరేయ్, ఎందుకురా నువ్వు వీడికి పుత్రునిగా జన్మించావు అని అడుగుతాడు. అప్పుడు రెండవ బిడ్డ, పూర్వజన్మలో వీడు నా స్నేహితుడు, నా వెంటే ఉండి నన్ను మోసం చేసి నా డబ్బునంతా కాజేశాడు. అందువల్ల నేను ఒక పిచ్చివానిలాగా మారి మరణించాను. వీడి మీద కోపంతోనే ఈ జన్మలో వీడికే బిడ్డగా జన్మించి వీడిని అష్టకష్టాలు పెట్టి వీడిని కూడా ఒక పిచ్చివానులాగా మారుద్దాం అని అనుకున్నా. కానీ మధ్యలో ఈ గురువుగారు వచ్చి ఆ పాపకర్మ నుండి వీడిని విముక్తిని చేశారు అని అంటాడు. అలా వీడు తప్పించుకున్నాడు. మరి నువ్వెందుకు వీడికి మొదటి బిడ్డగా జన్మించావు అని అంటాడు. అప్పుడు మొదటివాడు, వీడు నన్ను పూర్వజన్మలో మోసం చేశాడు, నన్ను నానా హింసలకు గురి చేసి నన్ను నా కుటుంబం నుంచి దూరం చేశాడు. ఆ పగతోనే నేను ఈ జన్మలో వీడికి బిడ్డగా జన్మించి ఈ భార్యాభర్తలిద్దరినీ విడదీద్దామనుకున్నాను. కానీ మధ్యలో ఈ గురువు వచ్చి మన ఇద్దరినీ తాను తీసుకొని వీరు అనుభవించవలసిన పాపకర్మల ఫలితాలన్నీ తప్పించేశారు. అలాగే మనల్ని కూడా పాపకర్మలు చెయ్యకుండా ఆపేశాడు. దీనివల్ల మనకు తర్వాత జన్మలో కష్టాలు పడే అవసరం ఉండదు అని అంటాడు. అప్పుడు మొదటివాడు, రెండవ వాడు ఇద్దరూ కలిసి మూడవ వాడిని ఇలా అడుగుతున్నారు, ఒరేయ్, నువ్వెందుకురా పుట్టావు వీళ్ల కడుపున అని అడుగుతారు. అప్పుడు ఆ మూడవ బిడ్డ, పూర్వజన్మలో నన్ను నా బిడ్డలు, నా బంధువులు అందరూ వదిలేశారు. అలా వదిలేసినప్పుడు వీళ్ళు నన్ను చేరదీసి నన్ను చివరి వరకు ఆనందంగా చూసుకున్నారు. అందువల్ల ఈ జన్మలో వీరికి బిడ్డగా జన్మించి వీరిని కంటికి రెప్పలా చివరి వరకు ప్రేమతో చూసుకోవాలని వీరికే బిడ్డగా జన్మించాను. మీరు వారిని పీడించటానికి పుత్రులుగా పుట్టారు కాబట్టి గురువుగారు మిమ్మల్ని గొయ్యి తీసి పాతపెట్టారు. కానీ నేను వారిని సుఖపెడదామని అనుకున్నాను కాబట్టి నన్ను చంపకుండా గురువుగారు వదిలేశారు అంటూ ఆ మూడవ బిడ్డ సమాధానం చెప్పాడు. ఇదంతా వింటున్న తల్లిదండ్రులు ఎంతో బాధపడి గురువుగారి పాదాల పైన పడి క్షమించమని వేడుకున్నారు. ఇంతటితో బాబాగారు కథ చెప్పటం ఆపారండి. బిడ్డా, చూసావు కదా, నువ్వు పూర్వజన్మలో చేసిన పాపకర్మల వల్ల నువ్వు ఎవరికైనా రుణపడి ఉన్నా వారే నీకు బిడ్డగా పుట్టి ఆ పాప పుణ్యాలను అనుభవించేలా చేస్తారు. అందువల్లే కొందరు తమ సంతానం వల్ల అష్ట కష్టాలను అనుభవిస్తారు. మరికొంతమంది వారికి కలిగే సంతానం వల్ల చివరి వరకు చాలా సుఖాలను అనుభవిస్తారు. బిడ్డ, నీకు ఈ జన్మలో ఏం జరుగుతున్నా, నీ బిడ్డల వల్ల నువ్వు ఏది అనుభవిస్తున్నా, అది కష్టమైనా, సుఖమైనా, సంతోషమైనా, బాధైనా, కన్నీరైనా, కర్మఫలమైనా, ఏదైనా కూడా నువ్వు అనుభవిస్తున్నావు అంటే అది నీ సంతానం పూర్వజన్మలో నువ్వు చేసిన పాప పుణ్య కర్మల వల్ల నువ్వు ఎవరికైనా రుణపడి ఉంటే ఖచ్చితంగా వారే నీకు సంతానంగా జన్మించి పుణ్యకర్మ అయితే సుఖాలను, పాపకర్మలు చేసి ఉంటే ఆ సంతానం వల్ల చాలా దుఃఖాలను వాళ్ళు కలిగిస్తారు. దుఃఖాలను నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అర్థమైంది కదా తల్లి? నా బిడ్డలు ఎందుకు ఇలా చెడిపోతున్నారు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, వీరి ప్రవర్తన ఎందుకు ఇలా ఉంది, తల్లిదండ్రులైన మమ్మల్ని కూడా ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు, ఇంత మానసిక క్షోభ ఎందుకు మాకు కలిగిస్తున్నారు, ఈ ముసలి వయసులో పట్టెడు మెతుకులు కూడా మాకెందుకు పెట్టటం లేదు, అవసరాలకు డబ్బులు ఇవ్వటం లేదు, మందులకి డబ్బులు ఇవ్వటం లేదు, మా రోగాలకి హాస్పిటల్లో చూపించటం లేదు, కనీసం మాకు చివరి దశలో కాసింత ప్రేమ కూడా పంచటం లేదు, గుక్కెడు నీళ్లు కూడా ఇవ్వటం లేదు అంటూ విలవిల్లాడిపోతున్నారు కదా బిడ్డ. దానంతటికీ కారణం నీ బిడ్డలు. నీ బిడ్డలు ఎలా వచ్చారు? నువ్వు ముందు జన్మలో చేసిన పాపకర్మల నుండి పుట్టుకొచ్చారు. అప్పుడు నువ్వు ఏదైతే ఇచ్చావో నీ తోటివారికి, నీ ఇరుగు పొరుగు వారికి, నీ తెలిసిన వారికి నువ్వు ఏదైతే ఇచ్చావో అవే పాపకర్మలుగా వెంటాడుతూ ఈ జన్మ వరకు వచ్చేసాయి. నువ్వు చివరి దశ వరకు కూడా వాటిని ఎదుర్కొంటూనే ఉండాలి, అనుభవిస్తూనే ఉండాలి. అందుకే ఈ జన్మలోనైనా నీకు చేతనైనంత సహాయం చెయ్యి. అందరితో మంచిగా ఉండు, అందరికీ మంచిని కోరు, ఆకలితో ఉన్నవాళ్లకు అన్నం పెట్టు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మోసం చెయ్యటానికి పాల్పడకు. నిజాయితీగా నీతిగా సంపాదించిన నీ డబ్బు 10 రూపాయలు కానీ అందులోని తృప్తిగా బతుకు. కోట్లకు పడగలెత్తాలని, అందరికంటే మించిపోయి అందరికంటే మిన్నగా ఉండాలని, ఎదగాలని ఆశతో అందరినీ మోసం చేస్తూ, అందరినీ తొక్కుకుంటూ, అందరినీ పీడిస్తూ సంపాదించిన అది ఈ జన్మకు నువ్వు బాగానే ఉంటావు. వచ్చే జన్మలో మళ్ళీ మొదలవుతుంది తల్లి. మళ్ళీ ఆ జన్మ నువ్వు బాధపడాల్సి వస్తుంది. అందుకే ఈ జన్మలో నువ్వు పునాది ఏదైతే వేసుకుంటావో వచ్చే జన్మలో అంత అందమైన జీవితంలో నువ్వు జీవించగలుగుతావు. లేదంటే ఇప్పుడు పాపాలు, మోసాలు, జనాల్ని పీడించటం, నానా మాటలు అనటం, చెడు ఆలోచనలు, చెడ్డ పనులు ప్రతి ఒక్కటి కూడా మానేసేయి. మంచిగా బతుకు, మంచిగా మాట్లాడు, మంచిగా జీవించు తల్లి. నేను చెప్పిన ప్రతి మాట నీకు అర్థమైంది కదా? నిజమేనని ఇప్పుడు అనిపిస్తోంది కదా తల్లి నీకు? నువ్వు మంచిగా నడవాలని, మంచి దారిలో నడవాలని నీ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడమ్మా అంటూ ఈరోజు బాబాగారైతే చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి ఇంతేనేమో కదా, చాలామంది మనం బాధపడిపోతూ ఉంటాం. ఇలాంటి బిడ్డలు ఎందుకు, మేము మంచిగా పెంచాము వాళ్ళని, మంచి సంస్కారం ఇచ్చాం, మంచి దారిలో నడిపించాం, కానీ ఒక్క స్టేజ్కి వచ్చేసరికి మా మాటే వినకుండా అయిపోయారు.
పూర్తిగా మాకే ఆపోజిట్గా ఉన్నారు. మమ్మల్ని ఎదిరించి మాట్లాడతారు. మా మాట అంటే అస్సలు లెక్కలేదు. ఎక్కడ లేని వీటిల్లో అంత గొడవల్లో దూరుతూ ఉంటారు. అన్ని చెడు సావాసాలే చేస్తుంటారు. తాగుడికి ప్రతి ఒక్కటికి వ్యసనాలు అయిపోయి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మనం ఎంత విలవిల్లాడిపోతున్నామండి. నిజానికి బాబాగారు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారు. మనం ఇప్పుడు ఈ జన్మలో ఏం చేస్తామో వచ్చే జన్మలో కూడా మనకు అదే ఎదురవుతుంది అని. పాపకర్మ ఎవ్వరిని విడిచిపెట్టదు, వెంటాడుతూనే ఉంటుంది కదా. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.